నల్గొండ పట్టణంలో నిర్మించిన ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు వెంటనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి స్వాధీనపరచాలని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లబ్ధిదారులకు ఇండ్లు స్వాధీనపరచకపోతే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
సోమవారం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట సాధన కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వీరారెడ్డి మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శిథిలావస్థకు చేరుతున్నాయని, వాటిని లాటరీ ద్వారా ఎంపిక చేసి పేదలకు పంపిణీ చేయాలని రెండు వేల ఇరవై మూడులో సిపిఎం కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షల ఫలితంగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి విచారణ అనంతరం మూడు వేల మందిని అర్హులుగా గుర్తించారని అన్నారు. వివిధ ఫంక్షన్ హాల్లో అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో సీసీ కెమెరాల నిఘాలో లాటరీ ద్వారా ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులను గుర్తించారని అన్నారు. ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయిన వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని అనేక మార్లు ధర్నాలు, నిరాహార దీక్షలు చేసిన తర్వాత మౌలిక సదుపాయాల కోసం నిధులు కేటాయించి పనులు ప్రారంభించారని అన్నారు. ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి తక్షణ మరమ్మతుల కోసం ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పుచ్చకాయల నర్సిరెడ్డి, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన పోరాట కమిటీ కన్వీనర్ ఔట రవీందర్, సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట సాధన కమిటీ సభ్యులు గంజి రాజేష్, సిరాజుద్దీన్, కీసరి ప్రశాంతి, గౌసియా, విజయలక్ష్మి, ధనమ్మ, గిరిజ, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పట్ల
కేంద్రంలో ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి చేసి ఏండ్లు గడుస్తున్న నిర్లక్ష్యానికి గురి అవుతున్నాయి. ఇక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేయకపోవడం వల్ల లబ్ధిదారులందరూ కూడా ఈరోజు నిజమైన అద్దె ఇండ్లలో ఉండి బాధపడుతున్నారు. చాలా గుడిసెలలో ఉన్నారు. చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి. ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గత కేసీఆర్ ప్రభుత్వంలో పూర్తి చేసిన వాటికి మీరు ప్రొసీడింగ్స్ ఇచ్చి మౌలిక వసతులు ఏర్పాటు చేసి వాళ్లకు ఇండ్లకు తోలాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆందోళన చేపట్టింది. అందులో భాగంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఐదు వందల యాభై రెండు మంది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈరోజు చాలా ఆందోళన చేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చిన ఫలితంగా అక్కడ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, కరెంటు కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, ఈరోజు డబ్బు వచ్చి కొంత పని పూర్తయింది. ఇంకా సగం పూర్తి కావాలి. ఈ నెలాఖరు వరకు పూర్తి చేసి లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి అధికారులు ఆర్డీఓ గారు, తర్వాత హౌసింగ్ పీడీ గారు, తర్వాత ఈ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులందరూ కూడా హామీ ఇచ్చారు.
ఇళ్ల సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం అనేటటువంటి జరిగింది. ఈ ధర్నాకి కలెక్టర్ గారి చొరవతో పీడీ గారు, ఆర్డీఓ గారు, అదే రకంగా పంచాయతీరాజ్ ఈ గారు వచ్చేసేసి వాగ్దానం చేశారు. నెల రోజుల్లో అక్కడ మౌలిక వసతులు కల్పించి లబ్ధిదారులందరికీ కూడా డ్రా సిస్టమ్ ద్వారా ఇల్లు అలాట్ చేస్తామని చెప్పి చెప్పారు. నెల రోజుల వరకు మా పోరాటాన్ని వాయిదా వేస్తాను. రాబోయే కాలం నెల రోజుల్లో సమస్య పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఇళ్లను ఆక్రమించేసేసి అక్కడే నివాసం ఉంటామని చెప్పి తెలియజేయడం అనేటటువంటి జరుగుతాం.
నల్గొండ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరికీ సంబంధించి చివరిగా మనం ఇక్కడ ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన అధికారులు పీడీ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, సంబంధించిన పబ్లిక్ ఈ సంబంధించిన ఈ గారు వీళ్ళందరూ కూడా వచ్చేసి ఈ నెల రోజుల్లో పూర్తి చేసి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని విరమించుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో మళ్ళీ దీన్ని యథావిధిగా పోరాటం కొనసాగిస్తాం. వాళ్ళందరినీ ఇళ్లకు పంపే వరకు సిపిఎం పార్టీగా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పోరాట సాధన కమిటీ ద్వారా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.